హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మన మతము, ఆచారాలు, వాటి అనుకున్నటువంటి సైంటిఫిక్ రీజన్స్ గురించి చెప్పాలనుకుంటున్నాను. మొట్టమొదటిగా వినాయక చవితి మనం ఎందుకు జరుపుకుంటాము, ఆ జరుపుకోవడంలో ఉన్నటువంటి వెనుకున్నటువంటి సైంటిఫిక్ రీజన్ ఏందో మనము తెలుసుకుందాం. అంతే, ఇందుట్లో ఏ మతాన్ని కించపరచడం కానీ లేకపోతే మరొక విధంగా చేయడం అనేది జరగదనమాట. పూర్వం మనము వినాయక చవితిని ఎలా జరుపుకుంటామంటే, కొత్త చెరువులో మట్టిని తీసుకొని ఆ మట్టితోటి వినాయక ప్రతిమ తయారు చేసి దాన్ని వినాయక చవితి రోజు పసుపు, కుంకుమ, తర్వాత వివిధ రకాల పత్రికలతోటి పూజ చేసి మన దగ్గరలో తర్వాత మూడవ రోజు మనం పక్కన ఉన్నటువంటి చెరువులో దాన్ని నిమజ్జనం చేస్తాం అన్నమాట. అసలు ఇలా ఎందుకు చేయాలి, దీని వెనుకున్నటువంటి సైంటిఫిక్ రీజన్ ఏంటంటే, పూర్వకాలంలో ఇప్పటిలాగా కుళాయిలు, ట్యాప్లు, మోటార్స్ ఇవి లేవు కాబట్టి గ్రామాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి గ్రామాల్లో చెరువులు ఉంటాయి. ఆ చెరువుల్లో చుట్టుపక్కలంతా మలమూత్ర విసర్జన చేయటం కానీ, పశువులను కడగటం కానీ, అదే టైంలో వినాయక చవితి కూడా మనకి వర్షాకాలంలో రావటం వల్ల ఎక్కడెక్కడో ఉన్న మురుగునీరంతా కూడా చెత్త చెదారం అంతా చెరువుల నిండా నిండిపోతుంది అన్నమాట. అలా నిండిపోయినప్పుడు ఆ చెరువుల్లో ఉన్నటువంటి నీరంతా కలుషితమయ్యి అప్పుడు జనాలు ఎక్కువగా తాగటానికైతే నూతిలో వాడతారు కానీ వాడుకోవటానికి కానీ సర్వసాధారణంగా బాగా చెరువులో నీళ్లు తీసుకొచ్చుకుంటారు. అలాంటి నీళ్లు తాగితే ఎక్కువ మంది రోగాలు వచ్చి చనిపోతారు. కాబట్టి మన పూర్వీకులు ఏం చేశారంటే దీనికోసం గాను ఈ సీజన్లో వచ్చిన ఆ కొత్త చెరువులో మట్టిని తీసుకొచ్చి మా వినాయక ప్రతిమను చేసి దానికి పసుపు, కుంకుమ వేసి వివిధ రకాల ఆకు పత్రిలు, పత్రి అనగా అడవుల్లో దొరికేటటువంటి వివిధ రకాల ఔషధ గుణాలు ఉన్నటువంటి వనమూలికలను తీసుకొచ్చి పూజ చేసిన తర్వాత చెరువులను నిమజ్జనం చేసేవాళ్ళు అనమాట. అప్పుడు ఈ చెరువులో ఎక్కడెక్కడి నుంచి కాలువల పక్కన ఉన్నటువంటి చెత్త చెదారము, మట్టి, మళ్ళీ అంతా కలిపి ఆ చెరువులోకి వస్తుంది. కాబట్టి ఈ నిమజ్జనం చేసినటువంటి ప్రతిమలన్నీ గ్రామస్తులందరూ కలిపి ఆ చెరువులో వేయటం వల్ల ఆ చెరువులో ఈ మనకు ఉన్నటువంటి ఈ రకరకాల పత్రిలు, వీటిల్లో ఉన్న ఔషధ గుణాలు, ఈ పసుపు, కుంకుమ, యాంటీబయాటిక్స్ వల్ల రెండు మూడు ఒక వారం లోపలలోనే నీరంతా స్వచ్ఛంగా మారిపోయి శుద్ధ జలంగా తయారవుతుంది. దీనికోసం కానీ మనం అందరం పూర్వకాలంలో ఇవన్నీ సైన్స్ ఇలా చేయాలని చెప్తే ఎవరు నమ్మరు కాబట్టి ఒక రకంగా దేవుని పూజించినట్లుగాను, ఒక రకంగా మనం మనం కాపాడుకోవటం గాను ఇలా జరుగుతుందన్నమాట. కనుక ఈ వినాయక చవితి యొక్క గొప్పతనంలో ఉంది ఏంటంటే, మన గ్రామాన్ని మనము శుభ్రం చేసుకోవడం కోసం గాను ఈ ఆచారాన్ని ప్రారంభించారు. కాబట్టి ఈ విషయం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.